హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం టేస్టీ టేస్టీ సన్నకారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇష్టపడని పిల్లలు ఎవరు ఉండరు కదా. మీ పిల్లలు కనుక హాస్టల్లో ఉన్నట్లయితే ఈ సన్నకారపూసని చేసి పెట్టి వాళ్ళకి ఇచ్చారంటే ఇది అసలు ఆయిల్ పీల్చదు కాబట్టి ఎన్నిరోజులైనా స్టోర్ చేసుకుని హ్యాపీగా వీటిని తినేయచ్చు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఈ సన్నకారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. సన్నకారపూస కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాని మీద ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దాంట్లో 2 కప్పుల శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని జల్లించేసుకుందాం. ఇలా 2 కప్పుల శనగపిండిని జల్లించేసిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు బియ్యం పిండిని కూడా వేసేసి మరొకసారి జల్లించేసుకుందాం. ఇలా జల్లించేసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ వామును తీసుకొని కొద్దిగా ఇలా నలిపేసి వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా కారం వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల బటర్ని యాడ్ చేసుకుందాం. ఇది హోమ్ మేడ్ బటర్ అండి. మీరు కావాలంటే బయట కొనుక్కున్నదైనా వాడుకోవచ్చు. ఇది రూమ్ టెంపరేచర్లో ఉన్నదాన్ని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో మొత్తాన్ని ఆ వెన్నంతటినీ కూడా పిండికి పట్టించేసుకోవాలి. ఇలా పిండి మొత్తానికి పట్టించేయాలి. ఇలా పట్టించిన తర్వాత ఇలా నొక్కితే మనకి ఇలా షేప్ అనేది ఉండిపోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం పిండిని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీని మొత్తాన్ని మరొకసారి ఇలాగా దగ్గరగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండి మీద మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు జంతికల్ని ఒత్తేసుకుందాం. ఇలా సన్నగా కన్నాలు ఉండే ఒక ప్లేట్ని తీసుకొని ఈ జంతికల గొట్టంలో సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని ఇందులో వేసుకొని మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇలా మొత్తం గ్రీజ్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని దీంట్లో సెట్ చేసేసుకుందాం. ఇది పొడారిపోకుండా దీని మీద ఇలా మూతను పెట్టేసుకోవాలి. మనకు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం కారపూసని ఒత్తేసుకుందాం.
ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాం. అంతే, అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది మంచి కలర్తో మనకు ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా వేయించి ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ సన్నకారపూస మనకు రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, నచ్చుకొని పిల్లలు ఎవరూ ఉండరు. ఒకవేళ మీ పిల్లలు హాస్టల్లో ఉన్నా కూడా అస్సలు ఆయిల్ ఏమాత్రం పీల్చని ఈ సన్నకారపూసను చేసి వాళ్ళకి ఇచ్చారంటే చాలా హ్యాపీగా తినేస్తారు. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ సన్నకారపూస రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.